ఈ భూ ప్రపంచం మీద బీసీలను మోసం చేసిన, చేస్తున్న ఏకైక వ్యక్తి ఎవరంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని మనం స్పష్టంగా సందేహం లేకుండా చెప్పచ్చు. మీరు చూడండి, రాష్ట్ర చరిత్రలో స్థానిక సంస్థలు ఎన్నికలు జరిగి 5 సంవత్సరాల పదవీ కాలం ముగియక ముందే ముందస్తు ఎన్నికలు పోయిన చరిత్ర ఇంతవరకు లేదు. ఇంతవరకు పోయిన చరిత్ర లేదు. కానీ ఇప్పుడు పోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడున్నటువంటి స్థానిక సంస్థల పదవులు అనుభవిస్తున్నటువంటి వారి పదవీ కాలం ఎంతకాలం ఉందంటే 2026 మార్చి వరకు ఉంది. మరి ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బలంగా ఉన్నారా అంటే లేడు. ఆయన ఒక ఇంటర్వ్యూలో కేంద్ర బలగాలను ఉపయోగించి ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు జరిపితే నేను నిలబడతా, లేకపోతే నిలబడను అంటే ఒక రకంగా నేను పోటీ చేయను అనే ఒక చేతులు ఎత్తేసే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. అంటే దీని అర్థం ఏమి? చంద్రబాబు గారికి ఆయన కూటమికి ఏకపక్షాన్ని ఫలితాలు వస్తాయి స్థానిక సంస్థల్లో. పోనీ 4-5 నెలల్లోనే ఏమన్నా అధికారం పోతుందంటే కాదు, 3 ఏళ్ల 7 నెలల అధికారం ఉంటుంది. మరి ఎందుకు 3 నెలల ముందుగానే ఎన్నికలకు పోవడం అనేది జరుగుతోంది అంటే, ఎప్పుడైతే బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ బందెల గౌతమ్ కుమార్ గారి పిలుపు మేరకు 18/8/2025న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లా కలెక్టర్ల గారికి, అయ్యా చంద్రబాబు గారు, మీరు గతంలో బీసీలకు స్థానిక సంస్థలో 50% రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇచ్చారు, మరి ఆ హామీని అమలు చేయండి అని చెప్పిన వినతిపత్రం ఎప్పుడైతే ఇవ్వడం జరిగిందో అప్పుడు ఆ అంశాన్ని గమనించిన చంద్రబాబు గారు రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర ఎన్నికల కమిషన్ లెటర్ రాసిందనే పేరుతో చంద్రబాబు గారు 3 నెలల ముందు సెప్టెంబర్ 3వ తారీఖున ఈయన 2025న ఎన్నికలకు ముందుగానే రావడం అనేది జరిగింది. ఇది ఎందుకు అంటే తాను ఇచ్చిన ఏదైతే 50% బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చాడో ఆ హామీని ఎగరగొట్టేందుకు, ఇక్కడ బీసీల నినాదం బలపడకుండా ఉండేందుకు ముందస్తుగా ఎన్నికలు జరిపేస్తే ఈ పని సులభమవుతుందనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఈరోజు ముందుకు రావడం అనేది జరిగింది. దీనికి కారణం లేకపోలే, తెలంగాణలో బీసీల నినాదం ఈరోజు గుదిబండ అయి కూర్చుంది. మరి ఇది తయారైతే మాకు